హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. మీరు ఉగాది ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఏంటో చూసేద్దాం. ఫస్ట్ పండగ అంటేనే గుమ్మాలకి పూలతో స్టార్ట్ అవుతుంది కదండి. నేను అలాగే బంతిపూలు ఇంకా తోరణాలు అయితే కట్టేశాను. ఇలా ముగ్గు వేసుకున్నాను. మాకు రెండు సైడ్లు గుమ్మాలు ఉంటాయన్నమాట. ఓకే, ఇప్పుడు పరమాన్నం అయితే స్టార్ట్ చేస్తున్నాను. బెల్లమన్నం వండాలి, వండాను. ఇక దేవుణ్ణి అయితే ఇట్లా రెడీ చేసుకున్నాను. ఇప్పుడైతే నేను ఒకటి కొత్త కుండ అయితే పసుపు రాసుకుని కుంకుమ పెట్టుకుని, అంటే యాపు పచ్చడి చేసుకోవడానికి ఇట్లా ప్రిపరేషన్ చేసుకున్నాను ఫ్రెండ్స్. మీరు ఎలా చేసుకుంటారో నాకు కామెంట్ చేయండి. ఇంకా బెల్లం, చింతపండు, పుట్నాలు, మామిడికాయ, ఇంకా బనానాస్, ఇంకా వేప పువ్వు. ఇప్పుడైతే పరమాన్నం బెల్లమన్నం రెడీ అయిపోయింది, దగ్గర అయిపోయింది. ఫస్ట్ అయితే నేను బెల్లమన్నం పెట్టేసుకుని దేవుడికి నైవేద్యం దండం పెట్టేసుకుంటానండి. ఇవి జీడిపప్పు అవి అన్నమాట. కొంచెం నెయ్యి వేసుకుని ఫ్రై చేసుకున్నాను. కిస్మిస్ ఇంకా బాదం ఇవైతే ఇందులో వేసేసుకుని ఫినిష్ అయిపోద్దండి. ఇప్పుడు నేను దేవుడికి అయితే నైవేద్యం పెట్టేసుకుని పూజ చేసేసుకుంటాను ఫస్ట్. ఇందులో కొంచెం కొబ్బరి వేసుకుంటే హైలైట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇంతే ఫ్రెండ్స్, బెల్లమన్నం అయితే రెడీ. ఇప్పుడైతే పూజ చేసేసుకుందాం. బెల్లమన్నం పెట్టేసుకుని ఫస్ట్ అయితే దీపారాధన చేసేసుకుంటున్నాను. ఇప్పుడు యాప పచ్చడి చేసుకుందామండి. ఫస్ట్ చింతపండు నానబెట్టేసుకుందాం. తర్వాత ఈ బెల్లం చాలా గట్టిగా ఉంది ఫ్రెండ్స్, ఇది అది కొంచెం దంచుకుని వేసుకుంటున్నాను నేను, ఎందుకంటే తొందరగా కరుగుతుందని. ఇంకా మీకు సరిపడినంత వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ చింతపండు నానింది మొత్తం పిండుకొని ఈ కుండలో వేసుకోవాలి. అమ్మో, ఒక సైడ్కి వచ్చేసింది, నేను చూసుకోలేదు. ఇంకా 3 బనానాస్ అయితే వేసుకుందాం. ఎక్కువ వేసుకుంటే మరీ చిక్కగా ఉంటుంది, తాగబుద్ధి కాదు. మా పిల్లలు అయితే ఎక్కువ తాగరు ఫ్రెండ్స్, నాకే ఇష్టం, మా ఆయన కూడా తాగుతారు. ఏదో సేత్రాన తాగుతారండి, పిల్లలు కదా, వాళ్ళకి ఇలాంటివి నచ్చవు. నాకైతే చాలా ఇష్టం ఫ్రెండ్స్ వేప పచ్చడి, నేను చాలా బాగా చేస్తాను కూడా. ఇప్పుడు ఇట్లా స్మైస్ మొత్తం ఏమీ లేకుండా స్మాష్ చేసుకోవాలండి. ఇప్పుడు మామిడికాయ కూడా వేసుకుందాం. ఇంకా పుట్నాలు ఇందులోకి కొన్ని క్రిస్మస్ కూడా వేస్తున్నాను అండి. ద్రాక్ష పళ్ళు తినరు మా పిల్లలు, క్రిస్మస్ అయితే ఓకే. కొన్ని కొన్ని తినరండి పిల్లలతో, ఇదే బాధ. వాళ్ళు తినకపోతే మనకు మనసు పట్టదు. అంతే ఫ్రెండ్స్, చాలా ఈజీ అండి యాప్ పచ్చడి. ఇప్పుడు యాప్ కూడా వేసేసుకోవాలి. యాప్ ఎట్లా మొత్తం పూత వేసుకోవాలండి, మొగ్గలు మొగ్గల కింద కూడా ఉందన్నమాట. అది రెడీ చేసుకోవాలి. ఎలా రెడీ చేసుకుని చూపిస్తాను చూడండి. ఇలా చెరిగితే పువ్వు అన్నది సైడ్కి వస్తుందండి. నేను చూపిస్తా చూడండి ఎలా ఉందో చిన్న పూత. మొగ్గలు అన్నవి వేసుకోకూడదని బాగా చేదొచ్చేస్తాయి. ఈ పిల్లలకి ఏమైనా పంట కింద పడ్డదంటూ మన పని అయిపోయింది. చూడండి యాప పచ్చడి చాలా ఈజీగా రెడీ అయిపోయింది. ఇప్పుడైతే దేవుడికి నైవేద్యం పెట్టేద్దాం. మొత్తం ఈ కుండతో పెట్టేసుకుంటున్నాను ఫ్రెండ్స్ నేను నైవేద్యం. ఇప్పుడు నైవేద్యం పెట్టుకున్న తర్వాత నాకు ఇంపార్టెంట్ చాలా లైఫ్లో మిషన్స్ అయితే పూజ చేసేసుకుందాం ఫ్రెండ్స్. నాకు మీకు తెలిసిందే కదా, 3 మిషన్స్ ఉన్నాయి. ఒకటి ఓవర్లాక్, ఒకటి నార్మల్ది, ఒకటి పీకో మిషన్. ఈ 3 మిషన్లకి పూజ చేసేసుకున్నాను. చిన్ని బుజ్జి వినాయకుడికి కూడా పూజ చేసుకోవాలి. నా మిషన్ మీద బుజ్జి వినాయకుడు ఉంటాడు అనమాట. ఇప్పుడైతే బెల్లమన్నం స్పెషల్స్ ఏంటన్నా చూపిస్తాను. ఫస్ట్ బెల్లమన్నం చేశాను, తర్వాత ఉగాది పచ్చడి, ఇంకా బూరెలు. ఇవి మా హస్బెండ్ తీసుకొచ్చారు బయట నుంచి. ఇంకా నేను బొబ్బట్లు చేశాను ఫ్రెండ్స్. ఇవి గోధుమ పిండితో చేశాను, మైదా పిండితో చేయలేదండి, నేను డైట్ చేస్తున్నాను కదా. ఇంకా పులిహోర, ఇంకా పాల తలికలు కూడా తీసుకొచ్చారండి మా హస్బెండ్. ఇంకా చూడండి పాల తలికలు ఇలా ఉంటాయన్నమాట, పాల తాలికలు. ఓకే, ఇంకా స్వీట్స్ మా వాళ్ళు కొన్ని తినేశారు. తినేసిన తర్వాత మీకు వీడియో షూట్ చేస్తున్నమాట. ఇంకా ఏంటంటే ఈవినింగ్ కూడా సరిపోద్దని బిర్యానీ, వెజిటేబుల్స్ బిర్యానీ చేశాను. ఇంకా దాంట్లో పుట్టగొడుగులు కర్రీ చేశాను ఫ్రెండ్స్. మీరు ఏమేమి చేసుకున్నారు నాకు కామెంట్ చేయండి. ఇలా మాది పండుగ అయితే ఇలా జరిగిందండి. చూసారా, నాకు యాప్ పచ్చడి అంటే చాలా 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 ఇష్టం ఫ్రెండ్స్. మీకు ఎంతమందికి ఇష్టము కామెంట్ చేయండి. సూపర్ ఉంది, చాలా బాగుంది. ఇది ఫ్రెండ్స్ వీడియో. సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thank you so much అండి. Anyway, happy Ugadi.